హాయ్ అండి, hello, welcome back to my channel. Friends, మేమైతే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. శ్రావణ మాసం లాస్ట్ శుక్రవారం రోజు అయితే మేము యాదగిరిగుట్ట అయితే వచ్చేసామండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని చెప్పేసి అని మేము యాదగిరిగుట్ట అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి టెంపుల్ దగ్గరలో ఉన్నామండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి మండపానికి అయితే వెళ్తున్నాము. మండపం వచ్చేసి కిందనే ఉంటుంది. మనం టెంపుల్ పైకి కొండపైకి వెళ్తాం కదా, అక్కడ బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ దగ్గరనే సత్యనారాయణ స్వామి మండపం అయితే ఉంటుంది. ఇక్కడ మేమైతే కొంచెం తొందరగా వచ్చేసాము. ఈ వ్రతానికైతే టైమింగ్స్ అయితే ఉంటాయండి. మార్నింగ్ సెవెన్ థర్టీకి, అలాగే టెన్కి, ట్వెల్వ్కి, ఫోర్కి అయితే ఉంటుంది. మేమైతే టెన్ థర్టీకి వచ్చాం కాబట్టి మాకు టెన్ది అయితే టైమింగ్ అయితే సెట్ అవ్వలేదు. మళ్ళీ ట్వెల్వ్కి అయితే టికెట్ తీసుకున్నాము. ఇక్కడ మనమైతే టెన్ ట్వెల్వ్ అన్నప్పుడు లెవెన్ థర్టీకి అలా ఈ టికెట్స్ అయితే ఇస్తారు. టికెట్ తీసుకున్న తర్వాత సామాన్ మొత్తం వీళ్ళే ఇస్తారండి. ఇంకా అలాగే వచ్చేసి పూలు, అరటిపళ్ళు, కంకణాలు అని చెప్పేసి అని అవి ఫోర్ హండ్రెడ్ అయితే అవుతాయి. మనం కావాలంటే బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చు. అలాగే సామాను, పూజ సామాను మాత్రం టికెట్ పైనే ఉంటుంది. టికెట్ వచ్చేసి వెయ్యి రూపాయలండి. అలాగే సత్యనారాయణ స్వామి విగ్రహం కూడా వేస్తారు. ఫస్ట్ టైం చేయించుకున్నాము, చాలా బాగుందండి. మనం ఏమి తీసుకెళ్ళకోకుండా ప్రసాదం, తీర్థ ప్రసాదాలు కూడా వాళ్ళే ఇస్తారు. పూలు పండ్లు మనం తీసుకెళ్ళాలండి. కొంచెం కాస్ట్ అయితే అక్కడైతే ఎక్కువ ఉంటుంది. వాళ్ళు పూలు, పండ్లు, కంకణాలు అని చెప్పేసి అని అమ్ముతున్నారు. కానీ అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనమైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్తే కొంచెం బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మా పూజ అయితే అయిపోయింది. మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్న క్లిప్ అనేది తీసాను. చాలా బాగుందండి. మొత్తం వాళ్ళే ఇస్తారన్నట్టు. ఇక్కడ ప్రసాదం చూ ప్రసాదం కూడా వాళ్ళే రెడీ చేసి ఇస్తారు. మనం మొత్తం రెడీ కలుపుకుంటే అయిపోతుంది. ఇక్కడ చాలా మంచిగా చెప్పారండి. పూజ కూడా, కథలు కూడా చాలా మంచిగా, స్లోగా మంచిగా చెప్పారు. చాలా బాగా అనిపించింది అసలు మాకైతే. మనం సేమ్ ఇంటి దగ్గర ఎలా జరుపుకుంటామో అలానే అనిపించింది. స్లోగా చెప్పారు. టికెట్ తీసుకోవడానికి ముందు అరగంట ముందు అయితే ఉండాలండి. అలా కాకోకుండా అప్పటికి లైన్లో చాలామంది ఉంటారు. మనం ఇంకొక అరగంట ముందు అంటే టికెట్ తీసుకోవడానికి ఒక గంట ముందు అయితే మనం వెయిట్ చేస్తే చాలా ముందుగా మనమైతే టికెట్ తీసుకొని వచ్చి మన మన వ్రతపీఠం దగ్గరకు వచ్చేసి మనం డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళే సామాన్లు ఇస్తారు. ఆ సామాన్ తీసుకొని వచ్చి మనం డెకరేషన్ చేసుకొని రెడీగా ఉండొచ్చు అన్నట్టు. ఇక్కడ మా పూజ అయితే అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది. మనం అన్నీ ఇంటికి తీసుకెళ్ళొచ్చండి. ఒక పూజ సామాను మాత్రం వాళ్ళు తీ మనం అక్కడే వదిలేసేయాలి. వాళ్ళు ఏమేమి ఇచ్చారో మిగతాది బియ్యం కానించి సత్యనారాయణ స్వామి విగ్రహం అన్నీ మనమైతే ఇంటికి తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి మేమైతే మా కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కార్లో ఇవన్నీ పెట్టేసి పైన దర్శనం చేసుకుందాము అని చెప్పేసి అని మేమైతే కార్ దగ్గరికి వెళ్తున్నాము. ఇందాక చెప్పాను కదండి, ఈ మండపం ఎక్కడుంది అంటే మనం కొండపైకి వెళ్ళేటప్పుడు బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ బస్ స్టాప్ దగ్గరలోనే ఈ మండపం అయితే ఉంటుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేను దానికైతే రిప్లై ఇస్తాను.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.